క్యాపిటల్ రీజియన్ పరిధిలోని 7 గ్రామాలలో అనగా వైకుంఠపురం, పెద్దమద్దూరు, ఎండ్రాయి, కార్లపూడి, వడ్లమాను, హరిశ్చంద్రపురం, పెద్దపరిమి 16,666.57 ఎకరాల విస్తీర్ణంలో ల్యాండ్ పూలింగ్ స్కీమ్ను ప్రారంభించేందుకు ఏపీసీఆర్డీఏ కమిషనర్కు అధికారం ఇచ్చే ప్రతిపాదనకు ఏపీసీఆర్డీఏ చట్టంలోని సెక్షన్ 55 యొక్క సబ్సెక్షన్ నిబంధనల ప్రకారం రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. మరి మనందరికీ తెలిసిందే, దాదాపు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో దేశంలో ఉన్న ఏ నగరానికైనా తీసిపోని విధంగా, ఇంకా మెరుగైన విధంగా బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ఏర్పాటు చేస్తూ మన రాష్ట్ర రాజధాని అమరావతి తయారవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ అమరావతి సిఆర్డిఏ అభివృద్ధిలో భాగంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడానికి కానివ్వండి, లేకపోతే పేదరికం నిర్మూలించడానికి కానివ్వండి, ఇక్కడ ప్రజలు అవసరాలు సామాజిక అవసరాలు తీర్చడానికి కానివ్వండి, కొన్ని ముఖ్యమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం కోసం ఈ 16,666 ఎకరాలని సేకరించడానికి ఏపీసీఆర్డీఏ కమిషనర్కి అనుమతి జారీ చేయబడింది, మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం. మరి ఈ ల్యాండ్ ఎక్విజిషన్కి గ్రామ సభలు ఇప్పటికే రిజల్యూషన్ పాస్ చేయటం, అదేవిధంగా రైతులందరితో సమావేశం ఏర్పాటు చేసి రైతుల ఆమోదాన్ని తీసుకోవటం కూడా జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.